హిందూ సాంప్రదాయపు పండగలలో మహా ముఖ్యమైనది, ఎంతో విశిష్టత కలిగినది మహాశివరాత్రి. ఏటా మాఘ బహుళ చతుర్దశిని శివరాత్రిగా జరుపుకుంటాం. ప్రతి నెల కృష్ణ చతుర్థి నాడు మాస శివరాత్రి జరుపుకుంటాం. ఆ వేళ కూడా ప్రార్థనలు చేసినప్పటికీ కూడా మహాశివరాత్రి మరింత ప్రత్యేకతమైనది, అలాగే దీనికి ఎంతో విశిష్టత కలిగి ఉన్నది, అలాగే పరమ పవిత్రమైనది అని మన హిందువులు భావిస్తారు. అదే రోజున శివరాత్రి రోజుని పునస్కరించుకుని ఉపవాసం ఉండి జాగరణ చేసి పాపాలు నశిస్తాయన్న నమ్మకంతో భక్తులు శివ ఆరాధన చేస్తారు. బిల్వ దళాలతో, పువ్వులతో, పుష్పాలతో, ఇక వివిధ రకాల సాధనాలతో మహాశివుణ్ణి కొలుస్తుంటారు. కానీ నిజానికి గమనించినట్టయితే ఈ మహాశివరాత్రి రోజునే మొదటిసారి పరమేశ్వరుడు లింగ రూపం దాలుస్తాడు. ఇది స్కంద పురాణంలో చాలా వివరంగా రాసిపెట్టింది. మరి ఈ మహాలింగోద్భవం జరిగిన రోజున మనం ఏం చేయాలి? ముఖ్యంగా ప్రతి మహాశివరాత్రి రోజున చతుర్దశి నాడు, అంటే చతుర్దశి రాత్రి తెల్లారితే అమావాస్య అనంగా ఆ సమయంలో మనకి లింగ ఉద్భవం జరుగుతుంది. అంటే మొదటిసారి నిజరూప దర్శనమిస్తాడు పరమేశ్వరుడు లింగ రూపంలో. అందుకనే మహాలింగోద్భవం నాడు మనకి శివ దర్శనం చేసుకున్నా, శివ ఆరాధన చేసుకున్నా కూడా ఆ సంవత్సరం అంతా కూడా మీరు శివుని పూజ మహా అద్భుతంగా జరిపించినట్టు. మరి ఇక విషయంలోకి వెళ్తే ఈ 2019న మార్చి 4వ తారీఖున, మార్చి 4 రాత్రి, అంటే ఉదయం శివరాత్రి ఉదయం అయితే మహాశివరాత్రి రాత్రి భాగంలో మనం 11:40 నుంచి 11:43 40 నిమిషాల నుంచి ఆ తర్వాత అంటే 12:55 వరకు మహాలింగోద్భవ సమయంగా మన పండితులు చెప్పుకుంటూ వచ్చారు. అంటే దాదాపుగా గంటకు పైన ఈ సమయాన్ని మనకి లింగోద్భవ కాలం అంటారు. ఈ సమయంలో మహాశివుని గుడులు కూడా తెరిచి ఉంచుతారు. మహాశివుణ్ణి బిల్వ పత్రాలతో అర్చించడమే కాకుండా లింగానికి పంచామృతాలతో అభిషేకం చేస్తారు. మరి ఈ కాలంలో మనం ఏం చేయాలి అనే విషయంలోకి ఉంటే మనం మన ఇంట్లో ఉన్న వెలుతురుని, అంటే మొత్తం అంతా కూడా ఇల్లంతా కూడా వెలుతురుగా ఉండాలి. దానికి తగ్గట్టుగా లైట్లని, దీపాలని వెలిగించుకోవాలి. సాయంత్రం పూట 6 గంటలకి గుమ్మానికి తోరణాలు కట్టాలి. బంతి పూలతో కానీ మామిడాకులతో కానీ తోరణాలు కట్టి నిత్యం శివస్మరణతో ఉండాలి. ముఖ్యంగా మహాశివరాత్రి అన్నారు కానీ రోజు అని అనలేదు. అంటే ఈ పండగకి రాత్రే ప్రత్యేకత, విశిష్టత కలిగినది. అందుకని మహాశివరాత్రి రోజున ఈ లింగోద్భవ కాలంలో పరమేశ్వరుడికి అభిషేకం చేయాలి. లింగానికి పంచామృతాలతో అభిషేకం చేస్తే అంతకన్నా మరొక పుణ్యమైన విషయం ఉండదు. అయితే కొంతమంది ఇళ్లలో లింగం అనేది, అంటే శివలింగం అనేది ఉండకపోవచ్చు. మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలి అనే విషయంలోకి వెళ్తే వాళ్ళు చేయవలసిందల్లా బిల్వ దళాలతో మీ దగ్గరున్న శివుడి ఫోటోకి కానీ శివుడి ప్రతిమకి కానీ చక్కగా పూజలు చేయాలి. మొదటగా నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. అంటే మనం నిత్యం వాడే దీపారాధన నూనెతో స్వామివారికి దీపారాధన చేసి చక్కని బిల్వ దళాలతో, ఎన్ని బిల్వ దళాలు అంటే 108 నామాలు శివ అష్టోత్తరం చదువుతూ 108 దళాలు వేయండి. ఒకవేళ శివ అష్టోత్తరం మీ దగ్గర లేకపోతే ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు చదువుకుంటూ బిల్వదళాన్ని సమర్పించి స్వామివారి ముందు అంటే దీపారాధన చేసిన తర్వాత ఒక రాగి చెంబులో కానీ రాగి గ్లాసులో కానీ స్వామివారికి నీళ్లు నింపి అది గనక నీళ్లు సమర్పిస్తే ఇక మీ అదృష్టానికి తిరిగి ఉండదు. నిజానికి పరమేశ్వరుడే మనకి ఏది ఇచ్చినా కూడా మరి ఆ పరమేశ్వరుడికి మనం ఈ రకంగా లింగోద్భవ కాలంలో మహా అద్భుత క్షణాలు, ఈ మహాశివరాత్రి రోజున ఈ లింగోద్భవ కాలం అనేది మహా అద్భుత క్షణాలు. అందుకని ఈ లింగోద్భవ సమయంలో మీ ఇంట్లో పూజ చేయటమే కాకుండా మీ దగ్గరలో ఉన్న శైవ క్షేత్రానికి కూడా వెళ్ళి ఆ శివ దర్శనం చేసుకుని మీ జన్మని ధన్యం చేసుకోండి. శుభమస్తు.